హాయ్ అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజైతే వినాయక చవితి నా డే అయితే స్టార్ట్ అయింది. భక్తి టీవీతో నా డే అయితే స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి, నేను లేచిన వెంటనే టీవీ అయితే పెట్టుకొని నా పనులన్నీ చేసుకుంటాను. ఇక్కడైతే టీవీ అయితే అవుతుంది. ఆల్రెడీ ఇల్లంతా క్లీన్ చేస్తాను. ఇదిగోండి, వంట అయితే స్టార్ట్ చేశాను. ఇదైతే వంటల కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఎసరు అయితే మరుగుతుంది. బెల్లం వేయడం వల్ల వాటర్ అలా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఇందులో పిండి అయితే వేసుకోవాలి. పిండి వేసుకొని కలుపుకోవాలి. ఇదిగోండి, దీనిలోనే పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసేస్తున్నా. చిన్న ముక్కలు అయితే కట్ చేసుకొని ఇలా వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇప్పుడైతే పిండి అయితే వేసేస్తున్నా. ఇదిగోండి, పిండి అయితే ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడైతే మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ వేడికంతా మగ్గుతుందన్నమాట. ఇప్పుడైతే మూత అయితే పెట్టాను. ఇదిగోండి, చల్లారిన ముద్ద అయితే ఇలా చేయితో మెత్తగా ప్రెస్ చేసుకొని ఇలా ముద్దలు అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే చేతులకు కొంచెం ఆయిల్ పెట్టుకొని ఉండలు అయితే చేసుకోవాలి. ఇదిగోండి, ఇదిగోండి మా పప్పు ఉండలు అయితే చేస్తున్నాను. పాలు పప్పు ఉండల కోసం అయితే నేను పాలు అయితే మరుగుపెట్టుకుంటున్నాను. ఇదిగోండి, పాలు అయితే బాగా మరిగిపోతున్నాయి. నేనైతే బెల్లం వేయట్లేదు, పంచదార అయితే వేస్తున్నా. పంచదార ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడైతే బాగా కలుపుకొని మనం చుట్టుకున్న ఉండ్రాలు కూడా ఇందులో వేసుకోవాలి. ఇదిగోండి, ఉండ్రాలు అయితే ఇప్పుడు ఈ పాలల్లో వేసేస్తున్నా. ఇదిగోండి, ఉండ్రాలు కూడా వేస్తాను. ఇవైతే బాగా ఉడకాలి. ఈ లోపలైతే మనం కొంచెం పిండి అయితే నేను సపరేట్గా ఉంచుకున్నానండి. ఈ పిండిలో కొంచెం వాటర్ పోసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని దాంట్లో వేస్తే చిక్కదనం అయితే వస్తుంది. పిండి లేకపోయినా మనం ఉండ్రాలు కొన్ని పక్కన పెట్టుకొని అవి చిదుముకొని నీటిలో కలుపుకొని వేసుకున్న చిక్కదనం అయితే వస్తుంది. ఇప్పుడైతే దీనిలో వాటర్ పోసుకొని కలుపుకోండి. ఇదిగోండి, ఇటు సైడ్ అయితే బెల్లం ఉండ్రాలు, బెల్లం పప్పుతో కలిపిన ఉండ్రాలు అయితే చేద్దామని బెల్లం అయితే కరిగిస్తున్నాను. బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ఉడికించుకున్న పప్పు అయితే వేసేస్తాను. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న పప్పు అయితే ఇందులో వేసేస్తాను. ముందుగా ఉడికించుకున్న పెసరపప్పు ఇప్పుడైతే దీనిలో వేసేస్తాను. ఇదిగోండి, ఇలా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అయితే నేను దీంట్లో అయితే వేసేస్తాను. ఇదిగోండి, బాగా మరుగుతుంది కదా. ఇప్పుడైతే దీనిలో వేసేస్తాను.
ఇప్పుడైతే అలా కలుపుతూ ఉంటే దగ్గరకైతే వచ్చేస్తుంది. దగ్గర పడి చిక్కడ చిక్కబడుతుందండి. ఇదిగోండి పప్పు ఉండ్రాళ్ళు అయితే పప్పులో ఈ ఉండ్రాళ్ళు కూడా వేసాను. ఇదిగోండి కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవైతే ఉడకాలి. ఇటు సైడ్ అయితే పాలతో చేసిన ఉండ్రాళ్ళు కూడా దగ్గరికి అయితే కొంచెం దగ్గరికి అయితే వచ్చాయి. ఇప్పుడైతే దీనిలో కొబ్బరి అయితే ఇదిగోండి కొబ్బరి తురుము అయితే పైన అయితే జల్లుకుంటున్నాను. ఇంతేనండి, మన పాల ఉండ్రాలు అయితే రెడీ అయిపోయాయి. ఇందులో మనం వేయించిన జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేస్తాను. చల్లారాక ఇంకా దగ్గరకు అయితే వచ్చేస్తుంది. పాల ఉండ్రాలు అయితే రెడీ అయిపోయినాయి. ప్రసాదాలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. పులిహోర కూడా చేస్తాను. ఈ పప్పు ఉండ్రాళ్ళు అయితే పప్పు ఉండ్రాల్లో పాల ఉండ్రాల్లో చివరిలో యాలకుల పొడి కూడా కలుపుకున్నాను. అదైతే మిస్ అయింది, చూపించలేదు. ప్రసాదాలన్నీ రెడీ అయిపోయి ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేసుకోవడం. వంట అంతా పూర్తి అయిపోయింది. ఇప్పుడైతే పూజ అయితే చేసుకుంటాము. ఈ శారీ అయితే మీషోలో తీసుకున్నాను. వైట్ అంటే నా ఫేవరెట్ అండి. నెట్ క్లాత్ చాలా బాగుంది. ఇప్పుడైతే పూజలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి మా వినాయకులు మా పిల్లలు చేశారండి. రెండు మట్టి గణపతులు ఇలా అయితే మేము పెట్టుకున్నాము, అమర్చుకున్నాము సింపుల్గా. ఇదిగోండి ప్రసాదాలు, పులిహోర, బెల్లం పప్పుండ్లు, పాలతో చేసిన ఉండ్రాళ్ళు, వడపప్పు, ఇంకైతే ఇవి ఫ్రూట్స్. ఇదిగోండి ఫ్రూట్స్. అయిపోయింది, పూర్తి అయిపోయింది. ఇంతేనండి సింపుల్ మా వినాయక చవితి పూజ అయితే ఇలా చేసుకున్నాం. ఆ పూజ అయితే అయిపోయిందండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.